స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో జయంతి సందర్భంగా కూకట్పల్లి టెంపుల్ బస్ స్టాప్ వద్ద కూకట్పల్లి వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమాన సంఘం మరియు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు శేరి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి భౌతికంగా మన నుండి దూరమైనప్పటికీ ప్రజల గుండెల్లో బతికే ఉన్నారని, ఆయన పేద బడుగు బలహీన వర్గాల కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఎన్నటికీ మర్చిపోలేమని తెలియజేశారు.
జోహార్ వైఎస్ఆర్. ఇలాగే ఇలాగే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరెన్నో పుట్టినరోజులు రాజశేఖర రెడ్డి గారు ఇట్లే సతీష్ రెడ్డి గారు ఘనంగా జరుపుకోవాలని, ఇంత ఘనంగా మహిళలు హాజరైనందుకు కూడా మహిళలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రియతమ నాయకుడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. వైఎస్ఆర్ అభిమానుల ఆధ్వర్యంలో శేరి సతీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఘనంగా.
స్థాయిగా నిలిచిన మహానాయకుడు, మరణం లేని నాయకుడు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇంతటి గొప్ప నాయకుడికి అభిమానులు అయ్యి ప్రతి సంవత్సరం మేము జరుపుకుంటున్నామంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. మా కమిటీ నాయకులు అందరూ కూడా సహకరిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ పండగను ఈ పండగలాగా ఈ జూలై ఎనిమిదో తారీఖున ముందుకు తీసుకురావడానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.